అందరికీ నమస్కారం అండి. prakasam barrage దగ్గర కౌంటర్ వెయిట్లను ఢీకొన్నటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో వాటి తొలగింపు ప్రక్రియ ప్రస్తుతం ఆరో రోజుకైతే చేరుకుంది. మరి మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రాంతంలో ప్రస్తుతం అరవై ఏడవ నెంబర్ గేట్ దగ్గర అయితే ఒక పడవ ఢీకొని ప్రస్తుతం అలా నిలబడిపోయి ఉంది. ఇంకొక రెండు పడవలు ఏవైతే ఉన్నాయో అవి నీళ్లలో పూర్తిగా మునిగిపోయినటువంటి పరిస్థితి. మరి నిన్న మొన్న గత రెండు రోజులుగా కాకినాడ నుంచి వచ్చినటువంటి కచ్చులూరు బోటు ప్రమాదంలో బోటును బయటికి తీసిన అబ్బుల్ టీం వాళ్ళు అయితే ఈ బోట్లను బయటికి తీయడానికి శాయశక్తుల ప్రయత్నం అయితే చేశారు. ఈ బోట్లు అనేది ఒకదాని మీద ఒకటి ఎక్కేసి ఉండటం వల్ల బయటికి లాగడం అనేది కష్టసాధ్యం అవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఇక్కడ ఆ అబ్బుల్ టీం వాళ్ళు అలానే sea line scuba diving team వాళ్ళు ఇద్దరు కూడా చేరుకున్నారండి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ లోపల మునిగిపోయినటువంటి బోట్లను బయటికి లాగగలిగితేనే అక్కడ ఏదైతే గేట్ దగ్గర ఆనుకుపోయినటువంటి బోటు ఉందో దానికి బయటికి తీయడం సాధ్యమవుతుందని వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. మరి నిన్న మొన్న రెండు రోజులు కూడా ఒకదాని మీద ఒకటి ఉన్నటువంటి బోట్లలో ఒక బోటును బయటికి లాగుతున్నప్పుడు ఆ బోటు అడ్డంగా తిరగబడింది. దాన్ని బోటు నిలబడే పొజిషన్ ఏదైతే ఉందో అలా నిలబెట్టేసేసి బయటకు లాగుతున్న ప్రయత్నం చేస్తున్న తరుణంలో గేటు దగ్గర నుంచి పది అడుగులు ముందుకు వచ్చిన తర్వాత ఆ బోటు సడన్గా మునిగిపోయినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఆ నది గర్భంలో ఆల్రెడీ ఒక బోటు ఉంది, అలానే ఇప్పుడు రెండో బోటు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఈ బోట్ల తొలగింపు అనేది చాలా కష్టసాధ్యంగా మారిందని చెప్పేసి వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ బోట్లు ఏవైతే ఉన్నాయో డ్రెడ్జింగ్ బోట్లు ఇబ్రహీంపట్నం దగ్గర, అలానే గొల్లపూడి దగ్గర, అలానే ఫెర్రీ దగ్గర ఉన్నటువంటి డ్రెడ్జింగ్ పడవలు ఏవైతే ఉన్నాయో వాటిని సుమారుగా ఒక పది బోట్లను అయితే ఇక్కడ తీసుకొస్తూ ఉన్నారు. మరి ఆ బోట్ల సాయంతో వీటినైతే ఇటు prakasam barrage వైపు రిజర్వాయర్ వైపు ఏదైతే ఉందో ఆ రిజర్వాయర్ వైపు వాటిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం ఈరోజు చేస్తున్నామని చెప్పేసి అబ్బుల్ టీం వాళ్ళు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మీరు ఇక్కడ చూడొచ్చు, ఎస్డీఆర్ఎఫ్ వాళ్ళు అలానే అబ్బుల్ టీం వాళ్ళు అయితే ప్రస్తుతం ఆ వర్క్లోకి వెళ్ళడానికి అయితే కూర్చుని ఉన్నారు. ఈ బోట్లు ప్రధానంగా నలభై యాభై టన్నులు ఉండటం, వాటిల్లోకి ఇసుక అలానే వాటర్ చేరడం వల్ల ఒక్కొక్క బోటే సుమారుగా నూట ఇరవై టన్నుల వరకు బోటు బరువు పెరిగిందని చెప్తూ ఉన్నారు. మరి నిన్న nandigam suresh గారిని పదిహేనో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు అయితే మంగళగిరి కోర్టు ఏదైతే ఉందో వాళ్ళు కస్టడీకి అయితే ఇవ్వడం జరిగింది. ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి విషయం, అలానే ఈ బోట్లకు సంబంధించిన విషయం కూడా ఆయన్ని అడగ దాని మీద ప్రశ్నలు అడిగే అవకాశం కూడా ఈరోజు కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఇందులో ఉన్నటువంటి nandigam suresh అలానే talasila raghuram అనే వ్యక్తుల్లో nandigam suresh గారిని ఇప్పటికే అరెస్ట్ చేయగా talasila raghuram గారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని పారిపోయినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఒకవేళ ఈ బోట్లు ఈ గేట్లను ఢీకొట్టినటువంటి కుట్రలో వీళ్ళ పా ప్రమేయం కానీ పాత్ర కానీ లేనట్లయితే ఆ talasila raghuram అనే వ్యక్తి ఎందుకు పారిపోయాడని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. మంత్రి నిమ్మల రామానాయుడు గారు అయితే ఖచ్చితంగా దీని వెనకుండా కుట్రని మేము ఛేదిస్తాం, ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నటువంటి బోట్లని ఖచ్చితంగా తొలగించే ప్రయత్నం అయితే మేము చేస్తూనే ఉన్నాం, ఏదో ఒక అవాంతరం అయితే ఖచ్చితంగా ఎదురవుతూనే ఉంది మాకు అని చెప్పేసి ఆయన తెలుపుతూ ఉన్నారు. మరి sea line scuba diving team వాళ్ళు అయితే ఇప్పుడు prakasam barrage మీద నుంచి కిందకు వచ్చి వాటిని కటింగ్ ప్రక్రియ ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆ బోట్లు మునిగిపోవడం వల్ల నదీ గర్భంలోంచి పైకి లేపడానికి ఇక్కడ సరైనంత ప్లేస్ లేకపోవడం వల్ల, ప్లస్ ఇంకొకటి ఈ బ్యారేజ్ దగ్గర ఏవైతే మీకు కనిపిస్తున్నటువంటి ఇట్లా గోడ కట్టినటువంటి ప్రదేశం ఉందో అది కూడా ఒక అవాంతరంగా ఈ బోట్లను బయటికి లాగడానికి ఉంటుందని చెప్పేసి వీళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. ఒక భారీ రోపులు, ఐరన్ రోపులు మీరు ఇక్కడ చూడొచ్చు. భారీ ఐరన్ రోపులను అయితే ఆ బోట్లకు ఆల్రెడీ కట్టేసేసారు. నది అంతర్భాగంలోకి వెళ్ళి పడవ కింద భాగంలో కూడా ఈ ఐరన్ రోపులను బిగించినటువంటి పరిస్థితి. ఆక్సిజన్ మాస్కులు పెట్టుకుని సీలైన్ టీం ఎవరైతే ఉన్నారో స్కూబా డైవింగ్ టీం వాళ్ళు ఆల్రెడీ ఆ ప్రక్రియను అంతా పూర్తి చేశారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ బోట్లని బోట్ల సమస్య అనేది ఒక కొలికి తీసుకురావడానికి అయితే అబ్బుల్ గారి టీం ప్రయత్నిస్తుందని చెప్తూ ఉన్నారు. మరలా ఇంకొక టీం హైదరాబాద్ నుంచి కూడా ఈ బోట్లను పైకి తీసుకురావడానికి వస్తున్నారు ఈ రోజు అని చెప్పి కూడా తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికి మీరు చూడొచ్చు, ఏవైతే మునిగిపోయిన బోట్లు ఉన్నాయో వాటిల్లో ఒక బోట్ని అయితే దాదాపుగా ముప్పై అడుగుల దూరం ఆ అబ్బుల్ టీం అయితే నిన్న నిన్న సాయంత్రం వరకు అయితే లాగారు. చీకటి పడడంతో ఆ బోట్లని బయటికి లాగే ప్రక్రియ అనేది ఆపు చేసామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆ మునిగిపోయినటువంటి బోట్లలో ఏవైతే ఉన్నాయో స్కూబా డైవింగ్ టీం వాళ్ళు గ్యాస్ వెల్డింగ్ ద్వారా ఆ వాటికి పెద్ద హోల్స్ చేస్తే వాటి ద్వారా ఐరన్ రోపులు బిగించి వాటిని బయటికి లాగే ప్రక్రియ ఈరోజు చేపడతామని అయితే వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ గోడ అడ్డు రావడంతో బోటుని బోట్లను బయటికి లాగే ప్రక్రియ అనేది అక్కడ ఆఫ్ చేసామండి. అక్కడ నుంచి అటు నది లోపలికి లాక్కెళ్ళి అటు నుంచి బయటికి తీసుకొచ్చే ప్రక్రియని ఈరోజు మేము చేస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికైతే మనకున్న ఏకైక హోప్ ఇక్కడ ఉన్నటువంటి prakasam barrage దగ్గర బోట్లను తీయడానికి అబ్బుల్ టీం వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు ఈ స్కూబా డైవింగ్ టీం వాళ్ళు బోట్లను కట్ చేసే ప్రక్రియ వేగవంతం చేస్తే వాటిని బయటికి లాగే ప్రక్రియ అనేది మాకు ఇంకా వేగవంతం అవుతుందండి. ప్లస్ దానికి తోడు ఇప్పుడు కృష్ణా రివర్లో వాటర్ అనేది ముందుకు ఫ్లోటింగ్ అనేది ఎక్కువ ఉండటం వల్ల పైనుంచి వాటర్ వెళ్తున్నాయి, అలానే ఈ బోట్ల కింద నుంచి కూడా వాటర్ అనేది ఎక్కువగా ఫ్లోట్ అవ్వడం వల్ల ఆ బోట్లను బయటికి లాగే ప్రక్రియ అనేది లేట్ అవుతుందని చెప్పేసి అబ్బుల్ టీం వాళ్ళు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం వాళ్ళందరూ అయితే ఇక్కడ చేరుకున్నారు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ దాదాపుగా ముప్పై నుంచి నలభై అడుగులు కదిలిన బోటు ఏదైతే ఉందో ఆ బోట్ను బయటికి తీసే తీయడం కూడా ఈరోజు సాయంత్రంలోపు మేము చేస్తామని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. మరి ప్రధానంగా ఈరోజు nandigam suresh గారిని కస్టడీలో తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి విషయంలో ఎవరు మిమ్మల్ని ప్రోత్సహించారు, ఎవరు దాడి చేయమన్నారు, దీని వెనకున్న సూత్రధారులు ఎవరు అని అడగడంతో పాటు ఈ ప్రధానంగా ఈ బోట్లు గతంలో ఇసుక దందా ఏ విధంగా చేశారు, ఉద్దండరాయనపాలెం వైపు ఉన్నటువంటి బోట్లని ఇటు గొల్లపూడి వైపు తీసుకొచ్చి ఎవరు కట్టేశారు, ఇసుక దందా చేస్తున్నప్పుడు ఈ బోట్లన్నింటినీ ఏ విధంగా ఆధీనంలోకి తీసుకున్నారు తదితర విషయాలను కూడా ప్రశ్నించే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రధానంగా ఈ బోట్లు రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద అయితే అవి ఉన్నాయో వక్కలగడ్డ ఉషాద్రి అలానే కోమటి రామ్మోహన్ అనే వ్యక్తులతోటి మీకు ఎప్పటి నుంచి పరిచయం, ఆ ఇటువంటి ప్రశ్నలు కూడా పోలీసులు సంధించే అవకాశం ఉందని తెలియజేస్తున్నారు. దోషుల్ని ఎట్టి పరిస్థితులను ఉపేక్షించేది లేదని హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు అలానే నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు చెప్తున్నటువంటి తరుణంలో nandigam suresh గారిని ఖచ్చితంగా ఇవి ఈ బోట్లకు సంబంధించిన కుట్రకు సంబంధించిన ప్రశ్నలు కూడా ఈరోజు అడిగే అవకాశం ఉందని తెలు తెలుపుతున్నారు. ఈ నెల ఈరోజు అంటే పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, పదిహేడో తారీఖు మూడు రోజులైతే మంగళగిరి కోర్టు nandigam suresh గారిని కస్టడీకి ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూసినట్లయితే prakasam barrage దగ్గరికి కొట్టుకొచ్చినటువంటి ఈ వైసీపీ బోట్లు ఏవైతే ఉన్నాయో వీటి తొలగింపు ప్రక్రియలో మొదటి రోజు నుంచి కూడా అవాంతరాలు అనేవి ఎదురవుతూనే ఉన్నాయి. మొదటి రోజు వరద ప్రవాహం తగ్గిన తర్వాత భారీ క్రేన్లను తీసుకొచ్చి ఈ పడవలను లిఫ్ట్ చేసి ఇక్కడ నుంచి తీసేద్దామని అయితే ప్రయత్నాలు చేశారు.
కానీ దాదాపుగా ఒక్కోటి నలభై నుంచి యాభై టన్నులను బరువు ఉన్నటువంటి ఈ పడవలు ఏవైతే ఉన్నాయో వీటిల్లోకి నీరు అలానే ఈ శాండ్ ఏదైతే ఉందో ఇవన్నీ చేరడం వల్ల దాదాపు ఒక్కోటి అరవై నుంచి డెబ్బై టన్నులు బరువు అవడం వల్ల ఈ క్రేన్లతోటి బయటకు తీసే ప్రక్రియ అనేది అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. సెకండ్ రెండో రోజు నుంచి కూడా ఎవరైతే సీలైన్ టీం ఉన్నారో అలానే కాకినాడ అలానే వైజాగ్ నుంచి వచ్చినటువంటి టీం ఎవరైతే ఉన్నారో బోట్లని రెండు ముక్కలుగా కట్ చేసి బయటికి తీసే ప్రక్రియ అయితే కొనసాగించారు. అయితే కింద నుంచి అలానే లోపల నుంచి అలానే పైనుంచి కూడా వాటర్ ఫ్లో అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఈ సీలైన్ టీం ఎవరైతే ఉన్నారో గ్యాస్ కట్టర్లతోటి ఈ బోట్లను కటింగ్ చేసే ప్రక్రియ అనేది చాలా ఆలస్యమైంది. రెండు రెండో రోజు అలానే మూడో రోజు కూడా ఈ బోట్ల కటింగ్ ప్రక్రియ అలా చేసి తీద్దామని అనుకున్నా కూడా అది కూడా ప్లే ఫెయిల్ అవడంతో ప్లాన్ సీకి వచ్చారు. కాకినాడ నుంచి ఎవరైతే గోదావరి నదిలో కచ్చులూరు దగ్గర మునిగిపోయినటువంటి బోట్లు బయటికి తీసిన అబ్బుల్ టీం గారిని అయితే తీసుకొచ్చారు. మరి వాళ్ళైతే వీటికి ఐరన్ రోపులు కట్టి ఇటు హైదరాబాద్ హైవే వైపు క్రేన్లు నిలబెట్టి ఆ ఐరన్ రోపులతోటి పడవలను బయటికి లాగుదామనే ప్రయత్నం అయితే చేశారు. ఆ ప్రయత్నంలో కొంతమేర వాళ్ళు సక్సెస్ అయినట్టు కనిపించినప్పటికీ కూడా ఆ బోట్లు కొంత దూరం మేర ముందుకొచ్చి వచ్చినట్టే వచ్చేసి సడన్గా నదీ గర్భంలోకి మునిగిపోవడం అయితే జరిగింది. ఈ ఇలానే ఉంటే మరలా కూడా ఇంకొకసారి వరద వస్తే పైనుంచి ఏమైనా బోట్లు రావడం లేదంటే ఇక్కడ ఉన్నటువంటి బోట్లు వెళ్ళి మరలా బ్యారేజ్ గేట్లను గుద్దుకోవడం జరిగితే ఆ బ్యారేజీకి కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఉన్నటువంటి నిపుణులు చెప్తున్నారు. సాధ్యమైనంత త్వరగా ఈ బోట్లను ఇక్కడ నుంచి తొలగించే ప్రక్రియను కూడా సాధ్యమైనంత త్వరగా చేపట్టాలని చెప్పేసి నిమ్మల రామానాయుడు గారు ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికైతే prakasam barrage దగ్గర వరద అనేది శాంతించినప్పటికీ మరలా కూడా ఇది వర్షాకాలం కాబట్టి మరలా ఏదైనా వరద వస్తే ఇక్కడ ఉన్నటువంటి బోట్లు మరలా ఈ గేట్లను కానీ కౌంటర్ వెయిట్లు కానీ ఢీకుంటే మరలా అది వేరే విధంగా వెళ్ళే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, ఆల్రెడీ ఇప్పటికే మూడు కౌంటర్ వెయిట్లు దెబ్బతినడం తినడంతో కొత్త కౌంటర్ వెయిట్లను అమర్చినటువంటి పరిస్థితి. ఏ విధంగా చూసుకున్నా కూడా ఈ బోట్లు అనేది ఇక్కడికి వచ్చి గుద్దుకోవడం వల్ల ప్రభుత్వ ఖజానాకి ఎన్నో కోట్ల రూపాయల నష్టం వచ్చిందని కూడా చెప్తూ ఉన్నారు. ఇటు ప్రజా జీవనానికి కూడా prakasam barrage మీద నుంచి రాకపోకలను కూడా నిషేధించారు కొంతకాలం పాటు ఈ బోట్లను తీసే ప్రక్రియలో, అలానే కౌంటర్ వెయిట్లు బిగించేటటువంటి ప్రక్రియలో. మరి ఇంత జరుగుతున్నప్పుడు ఈ సహాయక చర్యలు అనేవి మున్ముందు ఎలా జరుగుతాయో కూడా చూడాలి. ఈ రోజైతే అబ్బులు టీం వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు, ఖచ్చితంగా బోట్లను అయితే బయటికి లాగేస్తామని. ఆల్రెడీ ఒక బోట్ అయితే ముందుకు వచ్చేసిందండి. ఇక్కడ ఈ గోడ ఏదైతే ఉందో అది అడ్డ అడ్డుపడటం వల్ల మేము అక్కడికి ఆపేసాము. ఈ రోజు మాత్రం నదీ గర్భం లోపలికి ఆ బడవను తీసుకెళ్లి అటు నుంచి ఒడ్డుకైతే మేము లాగేస్తామని చెప్తూ ఉన్నారు. స్కూబా డైవింగ్ టీం అలానే సీ లైన్ టీం ఇద్దరు కూడా ప్రస్తుతానికి ఇక్కడ prakasam barrage దగ్గరికి చేరుకున్నారు. ఈరోజు ఆదివారం అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పడవలను బయటికి తెచ్చే ప్రక్రియ అనేది ఒక కొలికి తెస్తామని కూడా వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు.